ముగ్గురు నలుగురు ఎక్కడ వెళ్ళారండి? మీకు ఎవరు చెప్పారు? ముగ్గురు పది మంది వెళ్తే ముగ్గురు అంటే ఎట్లా? ఎంతమంది వెళ్ళారో కూడా తెలియకపోతే నేనేం చేయాలి? వెళ్ళింది పది మంది కదా, ముగ్గురు నలుగురు కాదు కదా. అప్పుడు పన్నెండు వెళ్తే ఇప్పటికీ ఇక్కడ పది మంది వెళ్ళారు, ఇంకా వెళ్తామంటున్నారు. రచ్చ ఎందుకు జరగదు? అయినా ఆ నెంబర్తో ఉంటుంది రచ్చ, ఒక్కరా ఇద్దరా అనే రచ్చ ఉండదు కదా. ఒక ఎమ్మెల్యే పైన కూడా రచ్చ ఉండొచ్చు. సో అందువల్ల అసలు బీఆర్ఎస్కు నైతిక హక్కు ఉందా? తామే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను, సిపి ఎమ్మెల్యేలను తీసుకొని ఇప్పుడు ఫిరాయింపుల పైన ఇంత అన్యాయము అక్రమం అంటే ఏ మేరకు అది సమంజసం అనేది క్వశ్చన్ ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఫిరాయింపులు బీఆర్ఎస్ చేసినప్పుడు బీఆర్ఎస్ అక్యూజ్డ్, ఇప్పుడు విక్టిమ్, ఇప్పుడు కాంగ్రెస్ అక్యూజ్డ్, బీఆర్ఎస్ విక్టిమ్. అందువల్ల ఒక రోజు ఒకరు అక్యూజ్డ్గా ఉంటే ఇంకో రోజు ఇంకొకరు విక్టిమ్గా మారుతారు. అందువల్ల ఫిరాయింపుల పైన మాట్లాడే పొలిటికల్ రైట్, మారల్ రైట్ బీఆర్ఎస్కు ఉందా అని అడగచ్చు, కానీ నెంబర్తో సంబంధం లేదు కదా. ఒక ఎమ్మెల్యే పైన కూడా అది సరైన పద్ధతి కాదు కదా డిఫెక్షన్స్.